హాయ్ అండి, ఇవాళ మరో రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అందరికీ ఎంతగానో నచ్చే, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది, అందరికీ మెచ్చే విధంగా aalu rice అండి. చాలా సింపుల్ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. ఈవెన్ లంచ్ బాక్స్కి కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఏం లేదండి, ముందుగా ఇందుకోసం ఫ్రై ప్యాన్ తీసుకుంటున్నాను. అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తిరువాతి గింజలు వేసుకుని పోపు పెట్టేసుకుంటున్నామండి. తర్వాత ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకుంటున్నానండి. కావాలనుకుంటే మనం కొంచెం కాజు కూడా వేసుకోవచ్చు, మన టేస్ట్కి తగినట్టు. వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చండి. తర్వాత ఇందులో మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగేస్తాయండి. అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత అందులోనే కొంచెం టమోటా, తర్వాత కొంచెం రెండు వేగేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఈ ఆలు కూడా వేసేసుకోవాలండి. ఇవి కొంచెం మీడియం సైజ్ కట్ చేసుకుంటే బెటరు, తొందరగా ఉడికేస్తాయండి. తర్వాత ఇలాగే మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత మనం అందులోకి చిల్లీ పౌడరు, ధనియా పౌడర్, గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి వేయించుకుని మధ్యలో అలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలండి. ఆలు ఉడికేటప్పుడు లైట్గా వాటర్ వేసుకోండి. ఒక హాఫ్ కప్ దాకా వాటర్ సరిపోతాయి, ఎందుకంటే ఉడకడానికి టైం పడుతుందండి. మధ్యలో మీకు మరీ ఎక్కువ వాటర్ వేయద్దండి, మీడియంగా వేసుకొని చూడండి. ఇప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదండి, అంటూ ఆలు ఉడికేసినట్టే ఒకసారి చెక్ చేసుకుని తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న రైస్ కానీ లేకుంటే నైట్ మిగిలిన రైస్తో అయినా సరే చేసేసుకోవచ్చండి. అప్పటికప్పుడైనా సరే క్రిస్పీగా ఉంటుంది, స్పైసీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే అండి, వేడివేడిగా aalu rice అయితే అయిపోతుంది. జస్ట్ కొత్తిమీర ఉంటే చల్లేసుకొని గార్నిష్ చేసుకొని వేడివేడిగా తినేసేయడమే. నేనైతే ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. ఆలు కూడా మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతూ ఉన్నాయండి రైస్తో పాటు. ఎక్సలెంట్ టేస్ట్ అండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈవెన్ పిల్లలకి మనం పొద్దున్నే క్యారీస్ చేసి పంపించాలి కదండి స్కూల్కి వెళ్ళేటప్పుడు, అప్పుడు లంచ్ బాక్స్ రెసిపీగా కూడా యూజ్ అవుతుంది. కర్రీ కూడా ఏం అవసరం లేదండి, ఒట్టి రైస్తోనే తినేయచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి. బాయ్.